ఉమ్మడి కృష్ణా, guntur జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి లక్ష్మణరావుకు ప్రజా సంఘాలు మద్దతుగా నిలిచాయి. gunturలో లక్ష్మణరావుకు మద్దతుగా నామినేషన్ సభ నిర్వహించారు. ఈ ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు మరోసారి బరిలో ఉన్నారు. లక్ష్మణరావు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సభలో పాల్గొన్న వ్యక్తులు తెలిపారు. గెలుపుపై లక్ష్మణరావు సైతం ధీమా వ్యక్తం చేశారు.
ఒక గార్లాండ్ వచ్చేసి వారు వెళ్తారు. వారికి అభినందనలు తెలియజేద్దాం.
ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ మనం పరిశీలిస్తే అభిప్రాయం కలుగుతుంది. మన పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అందరూ కూడా మాట్లాడారు, ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 10-12 రోజులు కూడా మనం శక్తి వంచన లేకుండా మనకున్న శక్తి ఒకటే, ఓటర్లను కలవగలరు. మన దగ్గర అధికార బలం లేదు, ధన బలం లేదు, కుల బలం లేదు, కానీ మనకున్న బలం మన కార్యకర్తలు. మీరందరూ కూడా ఈ 10-12 రోజులు దీని మీద దృష్టి పెట్టి పనిచేయాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ.